హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో పెన్షన్ రీవెరిఫికేషన్ గురించి చాలా ముఖ్యమైన సమాచారం చెప్పబోతున్నా. ఒకవేళ మీకు నోటిఫికేషన్ రాకపోతే మీ పెన్షన్ ఏమవుతుందో చాలామంది డౌట్ పడుతున్నారు కదా, అందుకే పూర్తిగా క్లారిటీగా చెబుతాను. సో మీరు పెన్షన్ రీవెరిఫికేషన్ చేయించుకోకపోతే మీకు నవంబర్ నెల పెన్షన్లు ఆగిపోయే అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఏం చెయ్యాలి ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పెన్షన్దారులకు సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ప్రస్తుతం ప్రభుత్వం రీఅసెస్మెంట్ ప్రక్రియ మొదలుపెట్టింది. అంటే పెన్షన్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరికి నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. కానీ చాలామందికి ఇంకా ఆ లెటర్లు రాలేదు. వాళ్ళు మాకు నోటీసు రాలేదు కదా, ఎందుకు వెళ్ళాలి అని అడుగుతున్నారు. అయితే ప్రభుత్వం స్పష్టంగా చెబుతుంది, మీకు నోటీసు రాకపోయినా మీ సచివాలయంకు వెళ్ళి నేను పెన్షన్ తీసుకుంటున్నాను, నా పేరు మీద ఏదైనా నోటిఫికేషన్ వచ్చిందా అని అడగాలి. సచివాలయంలో వాళ్ళు మీ పేరు, పెన్షన్ ఐడి చెక్ చేసి ఏదైనా నోటీసు ఉంటే వెంటనే చెబుతారు. వారు సూచించిన ఏరియా హాస్పిటల్ లేదా రిమ్స్ హాస్పిటల్కి వెళ్ళి వైద్య పరీక్షలు చేయించుకోవాలి. పరీక్ష పూర్తయిన తర్వాత ప్రభుత్వం మీ ఆరోగ్య స్థితిని, వికలాంగ పర్సంటేజ్ని నమోదు చేస్తుంది. ఆ తర్వాత మీ పెన్షను 3 సంవత్సరాల పాటు ఎటువంటి ఇబ్బంది లేకుండా కొనసాగుతుంది. కానీ మీరు ఈ ప్రక్రియ చేయకుండా ఉంటే మీరు రాలేదు కాబట్టి మేము ఆపేసామని చెప్పి సింపుల్గా చెబుతారు. అప్పుడు మళ్ళీ పెన్షను రీయాక్టివేట్ చేయించుకోవడానికి చాలా తిప్పలు పడాలి. సో నవంబర్ నెల పెన్షన్లు కూడా ఆగిపోయే అవకాశం ఉంటుంది. వెంటనే వెళ్ళి రీవెరిఫికేషన్ చేయించుకోండి. ముఖ్యంగా వికలాంగులు, అనారోగ్యంతో ఉన్నవారు మేము వెళ్ళలేము అని చెప్పి అనకండి. ఏదో విధంగా ప్రూవ్ చేసుకోవడం తప్పనిసరి. లేకపోతే మందుల ఖర్చులు, ఇంటి అవసరాలకు వచ్చే పెన్షన్ మొత్తం ఆగిపోతుంది. వికలాంగులకు 6,000 రూపాయలు ఇస్తున్నారు కదా, అది ఆగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే సామాజిక పెన్షన్లకు సంబంధించి 4,000 రూపాయలు ఇస్తారు. ఇది మీ అందరికీ తెలిసిందే. సో మీకు నోటిఫికేషన్ వచ్చినా రాకపోయినా ఒకసారి చూడడానికి వెళ్ళి అడగండి. కాబట్టి ఫ్రెండ్స్, మీకు నోటిఫికేషన్ వచ్చినా రాకపోయినా తప్పకుండా మీ సచివాలయంకు వెళ్ళి చెక్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.